ಹಾಂ ಎಲ್ಲೋ ಫ್ರೆಂಡ್ಸ್ ವೆಲ್ಕಮ್ ಮೈ ಚಾನೆಲ್ ಎಲ್ಲರೂ ಹೇಗಿದ್ದೀರ ಅಯ್ಯೋ ಎಲ್ಲರು ಚೆನ್ನಾಗಿದ್ದಾರೆ ಅನ್ಕೋತೀನಿ ನಾನು ಕೂಡ ಸೂಪರ್ ಆಗಿದ್ದೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಸಿಕ್ಕಾಪಟ್ಟೆ ತಂಡಿ ಐತೆ ಹಾಗಾಗಿ ಇವಾಗ ಎಂಟು ಗಂಟೆ ಆಗೈತಿ ನೋಡ್ತಾ ಇರೋದು ನಮ್ಮ ಮನೆ ಆಫೀಸಲ್ಲೆಲ್ಲಾಗತೈತಿ ಸೊ ಹಾಗಾಗಿ ಇವತ್ತು ಎಂಟು ಗಂಟೆತನ ಇವಾಗ ಎದ್ದೀವಿ ಇವಾಗ ನನ್ನ ಮಗನು ಮೂರು ಗಂಟೆಗೆ ಎದ್ದಿದ್ದ ಫ್ರೆಂಡ್ಸ್ ಅವನು ಮೂರು ಗಂಟೆಗೆ ಎದ್ದಿದ್ದ ಮೂರು ಗಂಟೆಲಿ ಅಂತಾರೆ ಇವಾಗ ಮಲ್ಕೊಂಡು ನಾನು ಎಂಟು ಗಂಟೆ ಆಗೈತಿ ಮನೆಗೆ ಸೀನಿಯವನಿಗೆ ಇವಾಗ ನಾನು ಅಡುಗೆ ಮಾಡಬೇಕು ನಮ್ಮ ಮನೆಯವರು ಇಲ್ಲೇ ಕೆಲಸ ಮಾಡಕ್ಕೆ ಒಂಬತ್ತು ಗಂಟೆ ಬರ್ತಾರೆ ಒಂಬತ್ತು ಗಂಟೆನಟ್ಲೇ ಚಪಾತಿ ಮತ್ತು ಪಲ್ಯ ಮಾಡಬೇಕು ಯಾವ ಪಲ್ಯ ಮಾಡ್ತೀನಿ ನಾನು ನಿಮಗೆ ಶೇರ್ ಮಾಡ್ಕೋತೀನಿ ಬನ್ನಿ ನನ್ನ ಮಗ ಹೊರಗೆ ಆಟ ಆಡತ್ತಾನೆ ಅವ್ರಿಗೆ ಥಂಡಿನೇ ಇಲ್ಲ ಫ್ರೆಂಡ್ಸ್ ನಮಗೆ ಥಂಡಿ ಬಂದೈತಿ ಅವರು ಫುಲ್ ಎಂಜಾಯ್ ಮಾಡ್ಕೊತ ಆಟ ಆಡಾತಾನೆ ಹೊರಗೆ ಬೈದರು ಒಳಗೆ ಬರೋಲ್ಲ ಏನೋ ಪಪ್ಪಾ ಒಂದು ಇಲ್ಲಿ ಕೆಲಸ ಮಾಡ್ತಾರೆ ಹೆಂಗಾಗಿ ಬರೋ ನೋಡಿ ಅವ ಯಾಕೆ ಆವಾಜ್ ಹೆಂಗೆ ಮಾಡಾಕ್ತಾನ ಒಬ್ಬನೇ ಆಟ ಆಡಾತಾನೆ ಬನ್ನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಲವ್ನ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿದ್ರೆ ಸಿಕ್ಕಾಪಟ್ಟೆ ಅಂದ್ರೆ ಸಿಕ್ಕಾಪಟ್ಟೆ ಥಂಡಿ ಇತ್ತು ನಮ್ಮ ಕಡೆ ಇನ್ನೂ ಒಂದು ದಿನ ಇಷ್ಟೇ ಈ ಇಯರ್ ಲವ್ ಬರ್ತಾವೆ నను ఊరికి వతీ యాక ఏమో అంత నెక్స్ట్ వీడియోస్ వాళ్ళకి హతీనీ నమ్మ తవర్ మనకి వతీ ఫ్రెండ్స్ అల్లి సూపర్ ఆగి వీడియోస్ బర్తావు నోడి సపోర్ట్ మిన్న చాలా సబ్స్క్రైబ్ ప్లీస్ సబ్స్క్రైబ్ మడి లైక్ మడి షేర్ మిషర్ మి కమెంట్ మిర కొ తనక నోడి నా స్లో మాట్లాడతీ యాకంద్ర మన పట్ అంత ఎద్దుబిడతాను హాయ్ హలో ఫ్రెండ్స్ అంద్ర సో ప్లీజ్ సపోర్ట్ మడి ఈ వీడియో ఇష్టైతే హిందీ వీడియో నోడి సపోర్ట్ మి అంత లగ్న స్టార్ట్ ఉండీ నేను ఫస్ట్ చపాతి మాకొంబడ్తీ ఫ్రెండ్స్ బన్నీ హిట్ ఇతీ నైటే నాదిని ఫ్రెండ్స్ నోడ్తాయి హిట్ నాది ఇవ్వ బేగ బేగ చపాతి మాకొని ఒత్ గంటలు ఔషధాకూ చపాతి బన్నీ ఫ్రెండ్స్ నేను మాతీని టైమ్ వేస్ట్గా బరీ ఇల్లీ చపాతి రెడి మే ఫ్రెండ్స్ ఏందరూ ఒంటే ఇష్ట ఆరు చపాతి రెడీ అది అసే మే జాస్తి చపాతి కూడా రెడీ అది హిట్ అందరూ సఖత్తు అందరూ సఖత్ నెన్ నైటే నెనసి ఇట్బతీని ఫ్రెండ్స్ నను వెల్ చంద నెనబిట్టి చపాతి ఉబ్బి బర్తావు ఇం నోడ్తాయిబోదు ఇంద ఉబ్బి బాక్త అంత చపాతి ಇದಕ್ಕೆ ಚಪಾತಿ ಮಾಡುವಷ್ಟರಲ್ಲೇ ನನ್ನ ಮಗ ಬಿಟ್ಟ ಫ್ರೆಂಡ್ಸ್ ಅವನು ಅವನಿಗೆ ಮತ್ತೆ ಆಟ ಆಡಿಸಿ ಒಂದು ಏನಾದರೂ ಕೊಟ್ಕೇರಿ ಕೈಯಾಗ ಇಲ್ಲಿ ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ಕೆಂಪು ಬೇಳೆ ಇರುತ್ತಲ್ಲ ಫ್ರೆಂಡ್ಸ್ ಆ ಬೇಳೆ ಸ ಪಲ್ಯ ಮಾಡಕತ್ತಿದ ನಾನು ಬೇಳೆ ಕೆಂಪು ಬೇಳೆನ ಒಂದು ಆಡ್ಸತ್ತಾ ತೊಳ್ಕೊಂಡು ಒಂದು ಹತ್ತು ನಿಮಿಷ ನೆನೆ ಇಡಬೇಕು ಈರುಳ್ಳಿ ಟೊಮೆಟೊ ಹಸಿಮೆಣ್ಸಿಕ ಹಚ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಇದು ಒಗ್ಗರ್ನಿಗೆ కర్ఫే కొత్త ఖాళీ ఏగి అదే తగ్గిన నీవు బేంద్ర అదను కూడా తగబోదు నోడి చపాతి అస్ట రెడీ అత ఇవగా పల్లె ఒంబత్ గంటే నట్ల బిడ్తారా ఫ్రెండ్స్వరు హివన్స్ అడ్లి మాకుంట అంద్ర అండకేరి హతారా నన్న మగని హను పల్లె మొత స్వల్ప ఎద్ద రగి గంజి మ ట్రై మా సారి రాగి గంజి మాదే రి గంజిన మి స్వల్ప బస్ నినీరు కాసిట్ట బీరు కాసీ నా పల్లె మా గంజి స్వల్ప ఆర్తైతి హీ తిన్సాక అనుకూల్గా ఇల్లు నోడ్తాయిబోదు పల్లె కూడా రెడీ మండె ఉళ్గడ్డే టమాటే జీర్కీ హి మెణిక హాకీ చనగి ఫ్రై మిస్ అరిశిణ పుడి ఉప్పు గరం మసాలా హాకీని ఫ్రెండ్స్ నన్ను ఈ పల్లెక గరం మసాలా హాక బ్యాకంద్ర హాక్బోదు బ్యాడంద్రబడ్బోదు బెపల్ చపాతి జోడి మస్తంద్ర మినేషన్ ఫ్రెండ్స్ ఇది తొగరి బ్యాళిపల్లి ఆగిర్బోదు అతవ్ చనంగీ బే నో ఆ పల్లె ఆగిర్బోదు సక్కత్ టేస్ట్ కొట్టతు బి అది కట్కంకైతు ఇవ్లింగ్ మూడు బుత్తి కట్కంక పల్లె టేస్ట్ భారీ ఇరత్ నోడి ఫైనలీ పల్లె కదీ అంత లీడ్ ముచ్చి ఒరలి మూడు నిమిష కదిశి అవును అంటూ ఖాళీ ఆ బు అవరకు పల్లె కదస్కుంటు నోడ్తాయిబోదు పల్లె రెడీ అయితూ మస్త బ ఫ్రెండ్స్ పల్లె కలర్ నోడ్తాయిబోదు ఆయన పల్లె రెడీమీ అనిగూ గంజి తిన తిన్నక వరకు కర్కొద్రోగే నీరిగ్బిడ్తీ ఫ్రెండ్స్ అక మ ఆమె మరిగ్గా రెడీ అది మాల్కొండ ఆమె సంజె మేనే లగ్న స్టార్ట్ మాత ఫ్రెండ్స్ కంటిన్యూ మధ్యాహ్నం బా ఊట మోదూ ఇవ్ చా మి కొడకీ ఫ్రెండ్స్ అయి చొట్టు మగ్న స్టార్ట్ మాతీని యాకంద సంజె మేలే ఒ చా కుడకే నన్ను కలసా స్టార్ట్ మాతీని స్వప్ నమ్ ఎనర్జీ ఇద్ద నీకు యారు బో గొత్లా ఫ్రెండ్స్ నింది జాస్తి మోడ్తాయిబోదు గంజి ఇట్టిని గంజినే బరు సజ్జకన ఇట్ీ ఫ్రెండ్స్ సజ్జకన మివన తినస్తీపతి మాకత్తమో తోటతా తోర్స్తీ ఫ్రెండ్స్ ఆట అనే పల్లెంత అందకీ ఫ్రెండ్స్ అంజికడ్జి సోయాబీన్ పల్లె మ అన్న చపాతి సారి రొట్టి మా చపాతి హట్టు ఖాళీ అయితే నోడని ఏమగ్ అంత మనయోర్లే కేసేట్ హాగ్ రొట్టి మా ఇవ్కి తోళవరొరు బ స్వల్ప కోల్డ్ యాకూ బు వయసు బరైతి ఫ్రెండ్స్ అదూ వయసు వర్ కొత్త ఇల్ నోడ్తాయి సోయాబీన్న తో ఉళ్గడ్డే టమాటిన ఉల్కొండీని అదంతా సత తొలకంటు ఇకి స్వప్ నన్ను శేంగన హాక్తీని ఫ్రెండ్స్ పల్లె మాక సింపల్గీ ఏనంత సోయాబీన్ పల్లె సాంబార్ టైప్ మేము ఫ్రెండ్స్ ఆక అన్నకు రొటీ బ్యాడ అంతరు అన్నకు బేక స్వల్ప శేంగా పౌడర్ హాకీ స్వప్ నీర అదన చందగా మిక్స్ సొప్ నీరు హాకీ కదుస్ స్వల్ప కదస్తీ ఫ్రెండ్స్ ఇలా పల్లె ఇష్టంద్రె ఇష్ట ఇష్టరు హాకీడి ఇది చపాతి చడి చో ఆగ నన్గా స్వల్ప రైసూ బెంకేం చూరు నీర హాకీ ఇండ్ని క్లోస్ మి కుబెడ్తీన ఒరు నిమిష నోడి ఇది నమ్దు ఖార అంద్ర అంగడి ఉంది ఫ్రెండ్స్ మినీ ఖార ఆగతి హై కలరే ఇలా బట్ ఖార ఐతి హి హన్సాకైతి నోడి ఇల్ ఎలాగా ತೊಳ್ಕೊಂಡಿದ್ದು ನೀರು ಅದೆಲ್ಲ ಬಿದ್ದು ಕ್ಲೀನ್ ಮಾಡಬೇಕು ಕ್ಲೀನ್ ಮಾಡ್ತೀನಿ ಬಾಡಿಗೆ ಆಗ ನಾನು ಕ್ಲೀನ್ ಮಾಡ್ಕೊಂಬಿಡ್ತೀನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಯಾಕಂದ್ರೆ ಅದು ಮ್ಯಾಟ್ ಐತ್ಲಾ ಹೊಲಸಾಗ್ತೈತಿ ನೋಡಿ ಇದು ಕುದೀಬೇಕ ಇಷ್ಟು ನೀರು ಹಾಕಿದ್ದೀನಿ ಕುದ್ಸಾಕಿಟ್ಟು ಹಂಗೆನೇ ಕಡಿ ರೈಸ್ ಇಟ್ಕೊಂಡ್ಬಿಡ್ತೀನಿ ನನ್ನ ಮಗ ಆಟ ಆಡತನ ಅನ್ನ ಮತ್ತು ಪಲ್ಯ ಆಗಿಬಿಡ್ತ ನೋಡಿ ಈ ಥರ ಇಷ್ಟು ಮಾಡ್ಕೊಂಡೆ ನಾನು ಅವು ಸ್ವಲ್ಪ ಉಬ್ಬಿ ಬರ್ತಾವೆ ಸೋಯಾಬೀನ ನಾನು ರೊಟ್ಟಿ ಮಾಡ್ಬೇಕಂದೆ ಫ್ರೆಂಡ್ಸ್ ನಮ್ಮ ಮನೆಯವರು ಬೇಡ ಬ್ಯಾಡತ್ತಂದು ಕರೆದು ಬ್ರೆಡ್ ಆಮ್ಲೆಟ್ ಆಮ್ಲೆಟ್ ಮಾಡಿದರು ನಿಜವಾಗ್ಲೂ ಒಂದು ತಿಂದ್ರು ಹೊಟ್ಟೆ ತುಂಬತದ ಸಖತ್ ಅಂದ್ರೆ ಸಖತ್ತಾಗಿ ಬಂದಿತ್ತು ನಾವು ವಿಡಿಯೋ ಮಾಡ್ಕೋಬೇಕಂದ ನನ್ನ ಫ್ರೆಂಡ್ ಕಾಲ್ ಮಾಡಿದ್ಲು ಮಾತಾಡ್ಕೋತ ಕುಂತೆ ಅದು ವಿಡಿಯೋ ಮಾಡೋದು ಲಕ್ಷ ಇರಲಿಲ್ಲ ಆಮೇಲೆ ವಿಡಿಯೋ ಮಾಡ್ಕೊಂಡೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಓಕೆ ಫ್ರೆಂಡ್ಸ್